జూన్ మొదటి వారంలోనే తెలంగాణ మంత్రివర్గ విస్తరణ. తెలంగాణలో కాంగ్రెస్ మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమైంది. జూన్ మొదటి వారంలో కొత్త మంత్రుల నియామకం జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే మరియు రాహుల్ గాంధీతో చర్చలు జరపనున్నారు. విస్తరణ ద్వారా పాలనలో సమర్థత పెంచడమే కాకుండా పార్టీలో సామాజిక, ప్రాంతీయ సమతుల్యత సాధించాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోంది. మంత్రివర్గంలో చోటు దక్కే కొత్త నేతల జాబితా దాదాపు ఖరారైనట్టు సమాచారం. వీరిలో మహబూబ్ నగర్ నుంచి వాకిటి శ్రీహరి, నిజామాబాద్ నుంచి పి సుదర్శన్ రెడ్డి, నల్గొండ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రంగారెడ్డి నుంచి మల్రెడ్డి టి రామ్మోహన్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, కరీంనగర్ నుంచి ఆది శ్రీనివాస్, మైనారిటీ కోటాలో షబ్బీర్ అలీ, అమీర్ అలీ ఖాన్ పేర్లు ఉన్నాయి. ఇంకా నలుగురిని తీసుకుంటారా, ఐదుగురిని తీసుకుంటారా అనే అంశంపై తుది నిర్ణయం రావాల్సి ఉంది. ఇటీవల ఎన్నికల సమయంలో పార్టీకి దగ్గరైన రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్ కి మంత్రి పదవులు ఖాయంగా కనిపిస్తున్నాయి. వీరిద్దరికీ అప్పుడే మంత్రి పదవులకు హామీ ఇచ్చినట్లు సమాచారం. సామాజిక సమీకరణాలు, జిల్లాల ప్రాతినిధ్యం, ఎన్నికల హామీలను పరిగణలోకి తీసుకుని మంత్రుల ఎంపిక జరగనుంది. త్వరలోనే మంత్రుల జాబితా అధికారికంగా విడుదలయ్యే అవకాశం ఉంది.